హలో, ఇక్కడ రిసెప్షన్కి వెళ్దామని రెడీ అయ్యానండి. అదేంటోనండి, ముందు నుంచి అనుకుంటూ ఉంటాము, ఏదైనా పెళ్ళి అలాంటి ఫంక్షన్లు ఉన్నప్పుడు పలానా చీర కట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటానన్నమాట మైండ్లో. ఆ రోజు అది కట్టుకోవాలి, కట్టుకోవాలి అని. తీరా మూమెంట్కి వచ్చే లోపల ఇలా మార్చేస్తూ ఉంటానండి. నా మూడ్ మారిపోద్ది అన్నమాట. ఎందుకులే అబ్బా అవసరమా అని అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఓకే అనుకున్నది అనుకున్నట్టు కట్టుకుంటూ ఉంటాను. కానీ ఒక్కొక్కసారి అయితే మైండ్ అంతా మూడంతా ఖరాబ్ అయిపోయి వద్దులే ఏదో ఒకటి కట్టేసుకుందామని అనుకుంటూ ఉంటాను. సో ఆ రోజు కూడా అంతేనండి, అనుకుంటూ వేరేది అనుకుంటూ అనుకుంటూ ఇక ఇదైతే కట్టేసుకున్నాను. ఇదైతే కొత్త చీరేనండి. ఇది మా మహి పెళ్ళప్పుడు తీసుకున్నాను అన్నమాట. అంటే 1.5 ఇయర్ అలా అవుతుంది. అప్పటి నుంచి కట్టుకోలేదు, ఆ రోజే కట్టుకున్నాను అనమాట. గాజులు కూడా ఎక్కువగా ఇలా ప్లెయిన్ వేసుకుంటూ ఉంటానండి. ఎప్పుడో తీసుకున్నట్టు అలాగే ఉంటాయన్నమాట. ఇలాంటి ఫంక్షన్లప్పుడు మాత్రమే వేసుకుంటూ ఉంటా, మళ్ళీ తీసేసి దాచేస్తూ ఉంటాను అన్నమాట. అలా అయితే ఎక్కువగా ఎక్కువేంటి ఎప్పుడు ఇలా ప్లెయిన్ వేసుకుంటూ ఉంటా.
అంటే
డిజైన్వి కొన్నేమో చీరలకు పట్టుకుంటాయని, ఇంకొన్నేమో చేతులకంతా మెరుగులు అలాంటివన్నీ అంటుకునేటివి ఎక్కువ వచ్చేది కదా అప్పుడు. ఇప్పుడు అలా లేవులే, ఇప్పుడు కొన్ని మంచిగా వస్తున్నాయి కదా పట్టుకోకుండా, రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అని అలా రకరకాలుగా. సో ఎప్పుడైనా మంచివి ఇంకా డిజైన్వి తీసుకోవాలి అప్పుడప్పుడైనా వేసుకోవడానికి. ఇక ఇక్కడ నేనైతే రెడీ అయిపోయి మా అలెక్స్ కోసం చూస్తూ ఉన్నాను అన్నమాట. మా అలెక్స్ నేను ఇద్దరం వెళ్తున్నాం అన్నమాట. ఆ రోజు పూలే దొరకలేదండి, మల్లె పూలు అస్సలు లేవన్నమాట. ఇక ఏదో సన్నజాజులు ఏదో ఉంటే అవి తీసుకొచ్చారు. కొద్దిగానే తెమ్మన్నా, ఒక మోరే తీసుకురా అన్నాను. 40 రూపాయలంటే అది కూడా కొంచెం వడలిపోయినట్టున్నాయి అవి కూడా. ఆ రోజు పూలే లేవండి అసలు. ఇక ఇక్కడైతే రిసెప్షన్కి వెళ్ళి కూడా రిటర్న్ అయిపోయామండి. ఇక ఇక్కడ మా అలెక్స్ వేషాలు చూడండి. అక్కడ పువ్వు ఉండింది, అక్కడ కృష్ణుడు స్టాచ్యూ ఉండింది. సో ఆ కృష్ణుడు స్టాచ్యూ దగ్గర ఇలా ఒక చామంతి పువ్వు తుంచుకున్నా, అది ఆయన తీసుకొని నాకు ఇస్తున్నాడు అన్నమాట. ఇలాంటి వేషాలు భలే చేస్తాడులే మా అలెక్స్.
ఇదేం పోయింది ఇదే.
ఇక ఇక్కడ నా ఫేస్ చూసారా, లావెండర్ కలర్లో భలే కనిపిస్తుంది కదా. ఆ లైట్ ఫోక్స్ వల్ల రిఫ్లెక్షన్ అంతా కొట్టేసి, అంటే చీర బ్లౌజ్ ఒకే కలర్ కదా లావెండర్ టైప్లో, సో ఆ రిఫ్లెక్షన్ అంతా నా మీద పడి భలే కనిపిస్తుందండి. అంటే ఆ ఫేసు లావెండర్ కలర్లోనే కనిపిస్తుంది అన్నమాట. అలా అయితే ఇంటికి వచ్చేస్తున్నామండి. పోతా పోతా వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి.